బ్రహ్మలోకంబుపై సర్వలోకాఖ్యగా రాజిల్లుచున్న మా మణిద్వీపవాసినికి, బ్రహ్మలోకంబుపై సర్వలోకాఖ్యగా రాజిల్లుచున్న మా మణిద్వీపవాసినికి నిండు మనసులతో నీరాజనమ్ము, నిండు మనసులతో నీరాజనమ్ము హ్రీంకార రూపిణికి కైదండ మాలికలు. బ్రహ్మలోకంబుపై సర్వలోకాఖ్యగా రాజిల్లుచున్న మా మణిద్వీపవాసినికి. పంచలోహముల ప్రాకారములతో నవరత్న రాసుల వెలుగు జిలుగులతో, పంచలోహముల ప్రాకారములతో నవరత్న రాసుల వెలుగు జిలుగులతో, కల్పవృక్షములు కామధేనువులతో, కల్పవృక్షములు కామధేనువులతో ఇంద్రాది దేవతల సేవలను పొందుచు బ్రహ్మలోకంబుపై సర్వలోకాఖ్యగా రాజిల్లుచున్న మా మణిద్వీపవాసినికి. శ్రీ భువనేశ్వరి కొలువై ఉన్నట్టి మణిద్వీప వర్ణన మనసార చదివినచో, శ్రీ భువనేశ్వరి కొలువై ఉన్నట్టి మణిద్వీప వర్ణన మనసార చదివినచో నూతన గృహములు అష్ట సంపదలు, నూతన గృహములు అష్ట సంపదలు మోక్ష మార్గము మనకు అందించును. బ్రహ్మలోకంబుపై సర్వలోకాఖ్యగా రాజిల్లుచున్న మా మణిద్వీపవాసినికి నిండు మనసులతో నీరాజనమ్ము, నిండు మనసులతో నీరాజనమ్ము హ్రీంకార రూపిణికి కైదండ మాలికలు. బ్రహ్మలోకంబుపై సర్వలోకాఖ్యగా రాజిల్లుచున్న మా మణిద్వీపవాసినికి నిండు మనసులతో నీరాజనమ్ము.